ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. ఈరోజు నా స్టైల్లో నేను చికెన్ సాంబార్ ఎట్లా చేస్తాను అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కావాల్సినవన్నీ కూడా ఇక్కడైతే రెడీ చేసి పెట్టాను, చూపించు. ఇక్కడైతే చికెన్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇక్కడ కావాల్సిన మసాలాలన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఎలా చేస్తాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే నేను కుక్కర్ తీసుకుంటాను ఫ్రెండ్స్. కుక్కర్ అయితే పెట్టుకుంటున్నాను, స్టవ్ వెలిగించి పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడేస్తా ఉంది. ఇప్పుడు అన్ని కూడా ఇక్కడ రెడీ చేసుకున్నాను కదా. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుంటా ఉన్నాను. కాస్త వేగల. ఇప్పుడు ఉల్లిపాయలు అంతా వేగిన తర్వాత నేను రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తా ఉన్నాను. ఇక్కడున్న మసాలాలన్నీ కూడా ఈ విధంగా జార్లో వేసుకుని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ధనియాల పొడి, కారం పొడి, గరం Masala, chicken masala ఇవన్నీ కూడా వేసుకుని నేను ఇప్పుడైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కిలో అయితే తీసుకున్నాను ఇక్కడ. కొద్దిగా salt అయితే వేసుకుంటాను నేను. ఈ విధంగా చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఈ విధంగా బయట వచ్చేసేటట్లు ఈ వరకు మనము ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా masala అంతా కూడాను, ఇప్పుడైతే దాంట్లో పోసేసుకోవాలి. ఇలా పోసుకుంటే masala అంతా కూడా ముక్కకు పట్టేటట్లు కాసేపు ఉడకపెట్టుకోవాలా. ఈ విధంగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ జార్లో ఉన్న masala నీళ్ళు అయితే ఇంక రెండు అయితే పోసుకునేసి మనకి ఎంత గ్రేవీ కావాలనో అంత తగినట్టుగా అయితే కొద్దిగా నీళ్ళు అయితే కూడా పోసుకోవాలి. నేనైతే ఒక చెంబు నీళ్ళు పోసుకుంటా ఉన్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒక 15 మినిట్స్ పాటు ఉడకపెట్టుకోవాలండి, అంతే. ఇప్పుడైతే ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్కి అయితే వచ్చేసింది గ్రేవీ అయితే. ఇప్పుడైతే లాస్ట్లో మనము కొత్తిమీర అయితే వేసేసుకుంటా ఉన్నాను. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా chicken అయితే రెడీ అయిపోయింది. Chicken సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టేస్ట్ చూస్తామా? చూస్తుంటే నోరు ఊరుతా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అని. ఇప్పుడు టేస్ట్ చూస్తాం. వేడి వేడి సంగటి chicken sambar friends. ఇప్పుడైతే నేను తింటా ఉండే టేస్ట్ చూసి చెప్తా. సాంబార్ మొత్తం సూపర్గా ఉంది, గ్రేవీ. Chicken తింటా ఉండా, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా మీరు చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.